కేసీఆర్ సాబ్ దిల్ వాలే సీఎం. పో మొత్తానికి ఎంఐఎం పార్టీ వాళ్ళకి ఇప్పుడు గుర్తుకొచ్చింది మళ్ళీ కేసీఆర్ వాల్యూ. గతంలో ramzan తోఫా ఇచ్చేవారు, కాంగ్రెస్ వచ్చాక అది ఇవ్వడం లేదు. దళిత బంధు ఎక్కడా, బంగారం ఏది, రేషన్ కార్డే లేని యువత యువ వికాసం పథకానికి ఎట్లా దరఖాస్తు చేసుకోవాలి? అసెంబ్లీలో నిలదీసిన అక్బరుద్దీన్. అప్పుడప్పుడు మంచిగా ప్రశ్నిస్తావు అక్బరుద్దీన్, నువ్వు అప్పుడప్పుడు మంచిగానే ప్రశ్నిస్తావు. కొన్ని కొన్నిసార్లు మైకం వచ్చినట్టు పిచ్చి పిచ్చి మాట్లాడతావు, కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం కరెక్ట్ అయిన పాయింట్సే రేజ్ చేస్తావు. కేసీఆర్ సాబ్ దిల్వాలే చీఫ్ మినిస్టర్. ఆయన సీఎంగా ఉన్నప్పుడు ramzan తోఫా ఇచ్చేవారు, చీరలు ఇచ్చేవారు, బట్టలు ఇచ్చేవారు. కాంగ్రెస్ వచ్చాక ఏమీ లేవు. ఒక్క ముస్లింకే కాదు, క్రిస్మస్ వస్తే ఈ క్రైస్తవులకు కూడా చీరలు ఇచ్చేవాళ్ళు. ఇదే దసరా పండుగ వస్తే హిందువులకు కూడా చీరలు ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా ఇప్పుడు ramzan వచ్చిన సందర్భంలో వాళ్ళకు కూడా ఆడబిడ్డలకు అదేవిధంగా ముస్లిం పెద్దలకు కూర్చోబెట్టి ఒక ఆత్మీయ విందు ఇచ్చేటోళ్ళు. అందుకే ఏమంటాడు కేసీఆర్ సాబ్ హృదయం ఉన్నోడు, ప్రేమున్నోడు అంటాడు.
की गवर्नमेंट जब थी, हमारे केसीआर साहब दिल वाले चीफ मिनिस्टर थे, उस, उस, उस वक्त मुसलमानों के लिए बहुत काम किया उन्होंने। सर ramzan में साड़ी देते थे, कपड़ा देते थे। अब ramzan में कुछ भी नहीं मिल रहा सर, कुछ भी नहीं। सिर्फ एक दावत मिलती है चीफ मिनिस्टर साहब की, इफ्तार की दावत, आ जाओ सर। हम हम बोलेंगे sir,
సిగ్గు తీసిండు ఒక్క దెబ్బతోటి. ఏమంటాడు, ఇఫ్తార్ విందులు లేవు ఏం లేవు, మేము ఇస్తారా తినిపో అంటాడు. కేసీఆర్ సాబ్ ఉన్నప్పుడు ఇఫ్తార్ విందులు ఇచ్చేవాడు, ప్రేమపూర్వకమైన కొన్ని సహాయం కూడా చేసేవాడు ముస్లింలో ఉన్న పేదలకు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏం లేదు, ఒకవేళ మేము ఇఫ్తార్ విందు ఇస్తాం వచ్చి తినిపో నువ్వు అంటాడు. ఇక జాలికి సరిపోదా గంత ఇజ్జత్ తీసే.
sir what what is required is that sir कि आप ये इतने फंड्स दे दीजिए सर। सर ये लोग वो ramzan में बीआरएस की गवर्नमेंट जब थी, हमारे केसीआर साहब दिल वाले चीफ मिनिस्टर थे, उस, उस, उस वक्त मुसलमानों के लिए बहुत काम किया उन्होंने। सर ramzan में साड़ी देते थे, कपड़ा देते थे। अब ramzan में कुछ भी नहीं मिल रहा सर, कुछ भी नहीं। सिर्फ एक दावत मिलती है चीफ मिनिस्टर साहब की, इफ्तार की दावत, आ जाओ सर। हम हम बोलेंगे sir, sir what what is required is that sir.
ఇక కష్టం. ఆయన ఏందనుకుంటున్నావు, ఆయన ఉన్న ఎత్తుకపోయే రకం ఇస్తాడు, యా నుంచే అడుగు బొడుగు కూడా ఎత్తుకపోయే రకం ఊడ్చుకొని మెల్లగా. కాబట్టి కేసీఆర్ అనేటైనా పక్క పొలిటీషియన్, పక్క పొలిటీషియన్, కులం మతం పట్టించుకొని ఒక పొలిటీషియన్, అద్భుతమైన పొలిటీషియన్ ఆయన కేసీఆర్ అంటే ఆయన.
యో వీళ్ళు ముస్లింలు వీళ్ళని ఎందుకు పట్టించుకోవాలి, యో వీళ్ళు హిందువులు వీళ్ళని ఎందుకు పట్టించుకోవాలి, యో వీళ్ళు క్రైస్తవులు వీళ్ళని ఎందుకు పట్టించుకోవాలి, వాడు సిక్కు వీడు పార్షి, ఇట్లేం లేదు. తెలంగాణ ప్రాంతంలో స్థిరపడ్డ బతుకుతున్న అందరినీ ఒకే రకమైన సమానమైన పద్ధతిలో చూడగలిగే స్థాయి ఉన్న వ్యక్తి. ఆయన స్థాయికి ఎవడు చేరుకోలేడు, నేను చెప్పినా కదా. ఇక భవిష్యత్తులో కావచ్చు, ఇంకా భవిష్యత్తులో కావచ్చు, కేసీఆర్ స్థాయి లీడర్ తెలంగాణలో పుట్టడు, పుట్టబోడు. నేను చెప్తే కొందరు రాజకీయం తెల తెలవనోళ్ళు మొన్నటిదాకా కేసీఆర్ను Chiluka Praveen పొగుడుతాడు, భజన చేస్తాడు అని. నేను పొగుడు కాదు, నాకంటే మహా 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 రాజకీయ నాయకులు, నేనంటే ఓన్లీ విశ్లేషకుడిగా చెప్తున్నా, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు akbaruddin కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, ఇంకా ప్రతిపక్ష నాయకులు కావచ్చు, అధికార పక్ష నాయకులు కావచ్చు, వాళ్ళ మనసులో ఉంటుంది కేసీఆర్ ప్యూర్ పొలిటికల్ లీడర్, అన్ని వర్గాలకు అన్ని రకాలుగా సహాయపడే వ్యక్తి. అందుకే కేసీఆర్ సాబ్ దిల్వాలే సీఎం అన్నాడు. ramzan వచ్చింది, కొంచెం నిరుపేద ముస్లింలు ఉంటారు, తిండి కూడా దొరకని నిరుపేద ముస్లింలు ఉంటారు. వాళ్ళకు ramzan అనేది ఒక అత్యంత పవిత్రమైన పండుగ. అదే ఒక పండుగ, అదే పెద్ద పండుగ. ఇంకో పండుగలు ఉన్నాయి కానీ మొహరం అదోటి ఇదోటి ఉన్నాయి కానీ అవన్నీ పక్కన పెడితే ramzan అనేది వాళ్ళకు అత్యంత పవిత్రమైన మాసం. ఈ పవిత్రమైన మాసంలో వాళ్ళు కొంచెం తిండి తినాలి, ఉపవాసం ఉంటారు. గవి కూడా అందించలేని దౌర్భాగ్యమైన సీఎం ఎందుకే సిగ్గుదీసే వాళ్ళ అట ఇఫ్తార్ విందు ఇస్తారట పోయి మీ ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ పోయి అది ఉంటుంది కదా అలీము, ఆ అలీం తిని ఆ బిర్యానీ తిని మంచిగా కడుపు నింపుకొని రాపోర్రి, అట్లనైనా సిగ్గత్తది మీకు. ఇంకేమంటాడు, దళిత బంధు ఎక్కడా అంటే దళిత బంధు పైసలు పోయి ఆ revanth reddy గారి ఇంట్లో పడ్డాయి. ఇక బంగారం ఎక్కడ అంటే బంగారం కాస్త వీళ్ళే పెట్టుకొని తిరుగుతాను, చెవు పుడకాలు ముక్కు పుడకాలు పెట్టుకొని తిరుగుతాను వీళ్ళే ఎమ్మెల్యేలు మంత్రులు. ఇక రేషన్ కార్డు లేని యువతకు యువ వికాసం ఎట్లా ఇస్తారంటే యువ వికాసం అనేది యువకులకు అందరికీ ఇచ్చేది కాదు, కాంగ్రెస్ కార్యకర్తలకు ఇచ్చేది అది. కాబట్టి దాన్ని ఏం పెట్టాలంటే కాంగ్రెస్ వికాసం అని పెట్టాలి, కాంగ్రెస్ కార్యకర్తల వికాసం అని పెట్టాలి. దానికి యువ వికాసం అని పెట్టి దాన్ని వీళ్ళు ఒక నమ్మబలికే ప్రయత్నం చేస్తాను. కానీ ఏమన్నాడు ఆయనే, ఎమ్మెల్యేలు అందరూ వచ్చి బతిలాడుతాను, అన్న మాకంటే పనులు ఉన్నాయి కానీ మమ్మల్ని నమ్ముకొని పని చేసిన వాళ్ళకి ఏ పని లేదు, వాళ్ళు అడుగుతున్నారన్న సిగ్గుపోతుంది అంటే అందుకే ఆరు వేల కోట్ల రూపాయలు తీసి యువ వికాసం ఇస్తానని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండ్రు ముఖ్యమంత్రి గారు. ఆ ఓపెన్ స్టేట్మెంటే ఇది, ఇది యువ వికాసం. మొత్తానికైతే అక్బరుద్దీన్ గారు అర్థమైపోయిందిగా హైదరాబాద్ పరిస్థితి, ముస్లింల పరిస్థితి, అన్ని వర్గాల పరిస్థితి. కాబట్టి మీరు కాంగ్రెస్ తోటి పొత్తు పెట్టుకొని తప్పు చేసిండ్రు. మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఏమైనా వచ్చే ఎన్నికలు ఉంటే ప్రాంతాన్ని బలపరుచుకునే ఆలోచనలు చేయండి.